భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ ఒక చక్కటి అడుగులు వేస్తుంది. ఒక్కొక్క వ్యవస్థలు బీసీలకు సంబంధించినటువంటిదా, లేదంటే ఇప్పుడు తాజాగా ఇవాళ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఏకంగా ఒక సదస్సు నిర్వహించుకొచ్చింది విజయవాడలో. అనేక జిల్లాల నుండి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు హాజరయ్యారు. ప్రకృతి వ్యవసాయం చేసేందుకు అనేక వ్యయప్రయాసాలు ఎదుర్కొంటున్నామంటూ తమ అనుభవాలు చెప్పుకొచ్చారు. కష్టాలు వచ్చినా, గిట్టుబాటు ధరలు రాకపోయినా లక్ష్యాన్ని సాధించే వరకు సేంద్రియ వ్యవసాయాన్ని వదలనందుకు వాళ్ళందరికీ కూడా అభినందించారు మాధవ్. ప్రకృతి మాతను ఆరాధిస్తూ సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు భవిష్యత్ తరాలకు ఆదర్శమన్నారు. సహజ రైతు సదస్సుకు అనేక మంది నిపుణులు వచ్చి అవగాహన కల్పించేలా ప్రసంగించారు. భారతదేశం ఆత్మనిర్భర్ కావాలంటే 2047లో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలంటే ప్రజల సహకారం అవసరమని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. వ్యవసాయంలో వస్తున్నటువంటి మార్పులు, సాగులో కొత్త విధానాల మీద ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని, ఇప్పుడు పురుగు మందులు వాడకం ద్వారా ఉత్పత్తి అయ్యే పంటల వల్ల నష్టం జరుగుతున్న విషయం పబ్లిక్ కూడా అర్థమైంది. ఈ దేశంలో విషాన్ని జిమ్మేలా అనేక కుట్రలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలి ఈ సహజ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు.